హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to SriVidhya talks. అందరికీ హ్యాపీ సండే అండి. సండే అంటేనే పనులు, ఆ విధంగా ఏం చేయాలి లంచ్లో అని చెప్పేసి డిస్కస్ చేస్తూ ఉంటే ఈ లోపల ఈనాడు పేపర్ వచ్చింది. ఇవాళ ఈనాడు బుక్లో కొబ్బరితో చిత్రాన్నం అనే ఐటము చూశారు మా వారు. నువ్వు అది చేయవలసింది, ఇవాళ ట్రై చేయాల్సిందే నువ్వు అని చెప్పారు. ఇక తప్పదు కదా శ్రీవారి ఆజ్ఞ వేస్తే. ఆ విధంగా కావాల్సినవన్నీ కూడాను సిద్ధం చేసుకొని పోపు సామాన్లు, మెయిన్ ఇంగ్రీడియంట్ కొబ్బరి చిప్ప ఉందండి. సో ఆ విధంగా ఒక చిప్ప నేను మిక్సీ కొట్టేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఈ విధంగా పోపులో కావాల్సినటువంటి సామాన్ అంతా వేసేసుకున్నాను. మెయిన్గా ఇక్కడ ఒక స్పూన్ మిరియాల పొడి కూడా కావాలండి. అలాగే ఇంగువ అన్నమాట, కొంచెం ఇంగువ మిరియాల పొడి కూడా వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఒట్టి కొబ్బరిలో ఇవన్నీ కలవటం వల్ల చాలా బాగుంటుంది. ఫ్రెష్గా కోసుకొచ్చిన కరివేపాకు, పచ్చిమిరపకాయలు ముక్కలు ఈ విధంగా శుభ్రంగా ఇవి కూడా వేయించేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ అయినటువంటి కొబ్బరిని కూడా వేద్దామండి. కొబ్బరి అదే వేస్తుంటే కొంచెం పక్కకు పడింది. ఓకే, ఈ కొబ్బరిని కూడా మనం శుభ్రంగా వేయించేసుకోవాలండి. పోపులో నీట్గా వేయించేసేసుకోవాలి. ఎంత బాగుందో, మంచి స్మెల్ అయితే భలే వస్తుందండి. సూపర్గా ఉంది, చూడటానికి కూడా బాగుంది, స్మెల్ చాలా బాగుంది. సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలండి దీనికి. ఈ విధంగా మనం వేడివేడిగా అన్నం వండేస్తాం కదా, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు వేగినటువంటి పోపుని తీసుకొని దానిలో కలిపేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా చాలా బాగుందండి, చాలా బాగుంది. మరి దీనిలో కాంబినేషన్ ఏంటి అనుకుంటున్నారా? ఏముందండి, ఫ్రిడ్జ్లో ఉన్న అన్ని కూరగాయ ముక్కలు అన్నీ వేసేసి కొంచెం పప్పు అది వేసేసి శుభ్రంగా సాంబార్ పెట్టేస్తున్నానండి. ఇంకంతే. ఓకే, అది సంగతి. ఈ సండే మా ఇంట్లో ఇలా గడిచిందండి. అందరం కలిసి భోజనం చేస్తూ ఉంటాం. సండే మాత్రమే కుదురుతుంది. ఇద్దరు ఎంప్లాయీస్ అయినప్పుడు ఇద్దరు ఆయన బాక్స్ ఆయన తింటూ, నా బాక్స్ నేను తింటూ, కనీసం భోజనం చేశారా అని మెసేజ్ పెట్టుకునే టైం కూడా ఉండదు కదండి. ఫోన్లు యూజ్ చేయకూడదు ఆఫీసుల్లోనూ. సో ఆ విధంగా ఇదిగోండి మద్రాస్ చెన్నై సాంబార్ పొడి అండి, సూపర్ వాసన వచ్చేస్తుంది. ఆ విధంగా లేత కరివేపాకు కొమ్మలు కూడా వేసేసి మరిగించేస్తానండి. అసలు అందులో ఉన్న సారం అంతా దిగుతుంది కదా, ఎంత రుచిగా ఉంటుందంటే అంత బాగుంటుంది. ఈ విధంగా మా సండే గడిచింది. పిల్లలతో అందరం కలిసి ఫ్యామిలీ అందరం కూర్చొని భోంచేస్తూ, పిల్లలు వీక్ సంబంధించిన మాటలన్నీ చెప్తూ, వాళ్ళ యొక్క టార్గెట్స్ ఏంటి, ఎలా చదవాలి, ఎలా జరగాలి అనేది అన్నీ చెప్తూ ఉంటామండి. వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Thank you.